మా కిట్టుగానికి పొట్ట రోజుకింత పెద్దగా అవుతున్నది. పొద్దుగాల లేచి అట్లా రోడ్లు పట్టుకొని ఉరుకురా, లేకుంటే జిమ్ కన్నా పోరా, జరగ పొట్ట తగ్గుతుంది అని మస్తు సార్లు చెప్పిన ఆయన శమన పెడతలేడు. ఇక ఆయన ఇష్టం అన్నట్టు జిమ్ అంటే యాదికొచ్చింది. జిమ్ ఎట్లా చేయాలో గీ ఎమ్మెల్యే సార్ చెప్తుండు, ఇనుర్రి.
మీరు ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ జిమ్ కానీ ఏదైనా చేస్తే మీ పిల్లలు సహా చేయండి. ఎందుకంటే మీకు అలవాటు ఎట్లయినా పడుతుంది, కానీ మీకు చూసి మీ పిల్లలు కూడా అలవాటు పడాలి.
రాజకీయం ముచ్చట్లు మాట్లాడుకుంటా పడిపడని పార్టీలను జాపించుకుంటూ ఉండేటి రాజాసింగ్ అన్న ఇప్పుడు కొత్త పాఠాలు ముంగటేసుకుంటుళ్ళు. కాళ్ళు రెక్కలు సాఫ్ చేసుకునేదెట్టా, పానం నిమ్మలం చేసుకునేదెట్టా అని పాఠాలు చెప్తున్నాడు. ఒక్క పెద్దోళ్ళకే కాదు, బుడ్డ పొల్లగాళ్ళని కూడా పొద్దు పొద్దుగాల లేపి ఉరికియాలే, జిమ్ము చేపియాలన్నట్టే మాట్లాడుకొచ్చిండు. అంతేకాదు ఇంకేమంటుండో ఇనురి.
తినే ఫుడ్లో కరెక్ట్ ఆహారం లేదు, చాలా వరకు కెమికల్ వస్తున్నాయి. యూరియా వల్ల ఇంకా వేరే వేరే కెమికల్ వల్ల మన హెల్త్ చాలా డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ కావచ్చు కూడా. అందుకోసం ప్రతి ఒక్క వ్యక్తి, మహిళ కానీ పురుష్ కానీ ఎవరైనా ఉండని, పిల్లలు కానీ ప్రత్యేకంగా వాకింగ్ చేయండి, జిమ్ చేయండి. ఇది మన అందరికీ చాలా అవసరం.
అది ఇన్నారు కదా, తినే తిండి మంచిగా లేదాట, అంత మందు కూడేనాట. అందుకనే దినామిట జిమ్ చేస్తే ఆటంక తిప్పలు ఉండదు అన్నట్టే మాట్లాడుకొచ్చిండు రాజాసింగ్ అన్న. చెప్పేతందుకంటే ముందుగాల చేసి చూపియాలన్నట్టే అన్న వాళ్ళ పొల్లగాళ్ళని ఎంబడేసుకొని జిమ్ముకొచ్చిండు. సారు జిమ్ము చేసుకుంటూనే వాళ్ళ పొల్లగాళ్ళతోని కూడా జిమ్ము చేపించిండు. అగ చూడు, సార్ కంటే ఎక్కువ వాళ్ళ కొడుకు ఎంత హుషారుగా చేస్తున్నాడో జిమ్ము, భుజాన కట్టె పెట్టుకొని ఎంత ఊరటి మీద నడుము తిప్పుతుండో చూడురి. ఇక ఇప్పుడు రాజాసింగ్ అన్న మాటలు విన్నాక ఎమ్మెల్యే సార్ కొత్త పాఠాలు ముంగటేసుకుండు కదా అనుకుంటున్నారట చాలా మంది దానిక పబ్లిక్.